Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ Prasad. దస్తగిరిని బెదిరించింది, ప్రలోభాలకు గురి చేసిన మాట వాస్తవమే. విషయం ఏంటి అంటే, YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో అప్రూవర్గా ఉన్నటువంటి దస్తగిరి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు గత కొంతకాలం క్రిందట. ఏంటి అంటే, తాను జైల్లో ఉన్నప్పుడు డాక్టర్ Chaitanya Reddy అనే వ్యక్తి అక్కడికి వచ్చి మరి ఈయన్ని ప్రలోభాలకు గురి చేశారు, బెదిరింపులకి ప్రలోభాలు ఇలా అన్ని రకాలుగా చేశారని చెప్పేసి అప్పట్లో ఆయన చెప్పినా కానీ దానికి సంబంధించి అది ఇంచు కూడా ముందుకు జరగల. ఎట్టకేలకు దానిపైన నిన్న కేసు నమోదయ్యింది. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఎవరెవరు ఉన్నారు అని మీరు అభిప్రాయపడుతున్నారు? అసలు ఈ కేసుకు సంబంధించి మరి శిక్షలు ఎవరికైనా పడే అవకాశాలు ఉన్నాయా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎవరైతే దస్తగిరి అప్రూవర్గా మారారు కదా, అతను జైల్లో ఉన్న సమయంలో అతన్ని బెదిరింపులకు పాల్పడ్డారా, మరి ప్రలోభాలకు గురి చేశారా ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వివేకా కేసులో అప్రూవర్గా మారి మా రాజకీయ జీవితాన్ని నాశనం చేశామని చెప్పేసి దేవిరెడ్డి చైతన్యరెడ్డి అన్నారట. నీ వల్ల మా నాన్న వైఎస్ భాస్కర్ రెడ్డి జైలుకు వెళ్ళారు, అవినాష్ రెడ్డి ఇబ్బందులు పడ్డారు, భాస్కర్ రెడ్డి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకు కానీ జరగరానిది జరిగితే అవినాష్ రెడ్డి మేము నిన్ను నరికేస్తాం, నువ్వు మర్యాదగా మా మాట వింటే బాగుపడతావు, లేదంటే జైల్లోనే చస్తావు, మేము చెప్పినట్లు చేస్తే 20 కోట్లు అడ్వాన్స్గా ఇస్తాం, కావాలంటే మీ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఎంవి కృష్ణారెడ్డి ఎలా సహకరిస్తున్నాడో నువ్వు అలాగే చేయాలి, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ నిన్ను కొట్టి అప్రూవర్గా మార్చాడని, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి పేర్లు చెప్పించారని వెల్లడించాలి అంటూ దస్తగిరిని బెదిరించడం అనేది చైతన్యరెడ్డిపై ప్రధాన అభియోగం. కడప జైల్లో దస్తగిరి జ్యుడిషియల్ రిమాండ్లో ఉండగా వైద్య శిబిరం ముసుగులో 2023 నవంబర్ 28న Chaitanya Reddy జైలు లోపలకు వచ్చి బెదిరించారని అభియోగం. ఇది కేసు. ఈ Chaitanya Reddy ఒక డాక్టర్ అని చెప్పేసి అక్కడికి విజిట్ చేయటమే కాకుండా ఆ వంక మీద వెళ్ళి దస్తగిరిని బెదిరించి, ఇదిగో భాస్కర్ రెడ్డికి ఈ విధంగా ఉంది, అనారోగ్య పాలైపోయారు, అవినాష్ రెడ్డి ఇబ్బందులు పడ్డారు, కాబట్టి ఏదైనా జరగకూడదు జరిగితే మాత్రం నేను నరికేస్తామని చెప్పేసి అన్నారట. 30 కోట్లు డీలు కావాలంటే గవర్నమెంట్ జాబు ఇది.
అయితే దీనికి ఐపీఎస్లు ఎలా సహకరించారు అనేది కూడా ముఖ్యం కదా. సో అది కూడా చూద్దాం. ఐపీఎస్ ప్రకాష్, ఆయన కడప జైల్ ఎక్స్ సూపరింటెండెంట్, అంటే ఆ సమయంలో సూపరింటెండెంట్ ఆయన. చైతన్యరెడ్డి తనను బెదిరించాడని దస్తగిరి ములాఖత్కు వచ్చిన తన భార్యతో చెప్పగా ఆమె బయటకు వచ్చి మీడియాకు వెల్లడించారు. దీనిపై పత్రికలు, ఛానళ్లలో కథనాలు వచ్చాయి. దీంతో జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ దస్తగిరిని పిలిపించి, నీ భార్య మీడియా ముందు వెల్లడించిన అంశాలు నిజం కాదని, ఆమెకు మతిస్థిమితం లేదని చెప్పు అని, చైతన్యరెడ్డి నిన్ను జైల్లో కలవలేదని, ఆయన వైద్య శిబిరం పూర్తి చేసుకుని వెళ్ళిపోయారని చెప్పు అంటూ దస్తగిరిని బెదిరించి లేఖ రాయించుకున్నారనేది ప్రధాన అభియోగం. చూడండి ఈ కథలో ఈ స్క్రీన్ ప్లేలు. సో ఏదైతే ఈ బెదిరించారు అని చెప్పేసి ఈ ఐపీఎస్గా ఉన్న ప్రకాష్, ఆయన అప్పుడు జైలు సూపరింటెండెంట్. సో ఇప్పుడు బెదిరించాడు చైతన్య రెడ్డి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం చూసారా. ఆ తర్వాత ములాఖత్ అని చెప్పేసి తన భార్య వెళ్ళినప్పుడు ఆ భార్యకి ఈ విషయాలు చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు అని చెప్పేసి ఆయన చెప్పించుంటారు దస్తగిరి. ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసరికి మొత్తం షాక్ అయిపోయారు. ఇక టీవీల్లో ఛానల్లో వచ్చేసరికి దానికి ఐపీఎస్ ప్రకాష్ ఏం చేశాడు, మరలా దస్తగిరి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ భార్య ఇలా చెప్పింది, నాకు మతిస్థిమితం లేదని చెప్పు, అసలు ఆ చైతన్య రెడ్డి అనే వ్యక్తి నిన్ను కలవలేదని చెప్పేసి చెప్పు అని చెప్పేసి మళ్ళీ లేఖ రాయించుకున్నారని చెప్పేసి చెప్పమంటున్నారు. ఏంటి ఇదంతా? చైతన్య రెడ్డి దస్తగిరిని బెదిరించినప్పుడు ప్రకాష్ ఆయనతో పాటే ఉన్నారనేది మరో అభియోగం. ప్రస్తుతం ఆయన నెల్లూరు జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. ఇది చూడండి. సో ఈ చైతన్య రెడ్డి ఏదైతే ఈ వార్నింగ్లు కావచ్చు, ప్రలోభాలు కావచ్చు, ఇవన్నీ గురి చేస్తూ ఉన్నారు కదా, అప్పుడు ప్రక్కనే ఉన్నారంట సదరు ఐపీఎస్ అధికారి. ఇప్పుడు ఆయన నెల్లూరు సూపరింటెండెంట్గా ఉన్నారంట. దాని తర్వాత మూడో వ్యక్తి జమ్మలమడుగు డిఎస్పీ అంటే అప్పటి జమ్మలమడుగు డిఎస్పీ, ఆయన ఏం చేశాడు, ఆయన పేరు నాగరాజు. దస్తగిరిని తప్పుడు కేసులో ఇరికించడమే కాకుండా ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో ఉండగా అతన్ని బెదిరించాడనేది ప్రధాన అభియోగం. దస్తగిరి భార్య పైన కేసు పెట్టి లోపలేస్తామంటూ హెచ్చరించారని ఎఫ్ఐఆర్లో ఉంది. నాగరాజు ప్రస్తుతం అదనపు ఎస్పీగా అమరావతిలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈయన బలి. ఇంకా దాని తర్వాత ఇది చూడండి. సో ఈశ్వరయ్య అంట, ఈయన అప్పటి ఎర్రగుంట్ల సిఐ. ఇందాకేమో డిఎస్పీ గురించి మాట్లాడాం, ఇప్పుడు ఆ సిఐ, నువ్వు అప్రూవర్గా మారి వైఎస్ కుటుంబ సభ్యులకు చాలా ఇబ్బందులు తెచ్చావు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ నిన్ను కొట్టి వైఎస్ కుటుంబీకులకు వ్యతిరేకంగా తప్పుడు వాంగ్మూలం రాయించుకున్నారని మీడియా ముందు చెప్పు. సో ఎస్పీ రామ్ సింగ్ గారు బలవంత పెట్టి కొట్టి ఏది అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి లేఖ రాయించారు అని చెప్పి చెప్పాలంటే అలా చెబితే అని దస్తగిరిని బెదిరించాడని ప్రధాన అభియోగం. అందుకు దస్తగిరి అంగీకరించకపోవడంతో ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో అతన్ని తీవ్రంగా కొట్టారు. ఎఫ్ఐఆర్ ఉంది. ఈశ్వరయ్య ప్రస్తుతం నంద్యాల జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. ఈయన నంద్యాలలో ఉన్నాడట. సో ఇక ఈ విషయంలోకి వచ్చేసరికి ఇక్కడ ఇది అంతటితో ఆవలాగా రివెంజ్ దస్తగిరి పైన ఏం జరిగింది? దస్తగిరి కుమార్తె అంటే ఆయన కుమార్తె వరుస అయ్యే ఓ యువతి ప్రేమ వివాహం చేసుకున్నారట. ఈ వ్యవహారంలో ఆమెకు నచ్చజెప్పేందుకు దస్తగిరి ప్రయత్నించగా అతనిపై పోలీసులు అక్రమ కేసు పెట్టారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు బనాయించి అరెస్టు చేశారు. ఈ కేసులో 5 నెలల పాటు ఆయన కడప జిల్లాలో రిమాండ్లో ఉన్నారు. ఈ కేసు నమోదైనప్పుడు సిఐ ఈశ్వరయ్య, డిఎస్పీ నాగరాజులు దస్తగిరిని కొట్టి బెదిరించారనే అభియోగాలు ఉన్నాయి. చైతన్యరెడ్డి ఏకంగా జైలుకు వెళ్లి బెదిరించారని ఎఫ్ఐఆర్లో ఉంది. ఈ వ్యవహారంపై ఇదివరకే దస్తగిరి సిబిఐకి ఫిర్యాదు చేశారు. వివాహ కేసు విచారణ జరుగుతున్న తెలంగాణ హైకోర్టులోనూ పిటిషన్ దాఖలు చేశారు. సాక్షులు సాక్ష్యాలను తారుమారు చేయరాదన్న బెయిల్ షరతును అవినాష్ రెడ్డి ఉల్లంఘించారు. జైల్లోనే నన్ను హత్య చేయాలని ప్రయత్నించారు. నన్ను బెదిరించిన ఘటనకు సంబంధించి జైల్లో సీసీటీవీ ఫుటేజ్ను ధ్వంసం చేశారు అని పిటిషన్లో పేర్కొన్నారు. జైల్లో సీసీటీవీ ఫుటేజ్ ధ్వంసం చేయడం ఏంటండి? ఎందుకు ధ్వంసం చేస్తారు? మరి అప్పుడు అదే ఆ చైతన్యరెడ్డి ఎవరెవరిపైన అయితే అభియోగాలు ఉన్నాయో మరి వారు వెళ్ళారు అన్న సమయంలోనే ఈ విధంగా ఫుటేజ్లన్నీ కూడా ఎందుకు ధ్వంసం చేస్తున్నారు? దీన్ని బట్టి అర్థం చేసుకోండి అసలు ఎంత కుట్ర దాగి ఉందో దీని వెనకాలనేది. సో ఈ విధంగా ఎంతమంది డిఎస్పీ, సిఐ, జైలు సూపరింటెండెంట్ మొత్తం భలే. వైఎస్ వివేక హత్య కేసులో అప్రూవర్గా ఈ దస్తగిరిని బెదిరించడం, ప్రలోభ పెట్టడం ఎట్టకేలకు కేసు నమోదయ్యింది. సో ఈ కేసులో నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు దేవిరెడ్డి చైతన్యారెడ్డితో పాటు వైసీపీ ప్రభుత్వ పెద్దలు కూడా అంటకాగి ఈ బెదిరింపులకు పాల్పడ్డారట. అంతే కదా, ఇప్పుడు ఇదంతా ప్రభుత్వ పెద్దల సహకారం లేకుండా వీళ్ళందరూ వీళ్ళు లోపాయకార ఒప్పందాలతో చేసేసుకుంటారా? ఖచ్చితంగా ఒక డిఎస్పీ, ఎస్పీలు, సిఏలు ఆ రేంజ్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు మరి ఆ విధంగా బెదిరింపులు ఇవన్నీ చేస్తా ఉన్నా కానీ ప్రక్కన ఉన్నారు అని అంటే ఇక చూడండి, ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది? మన పరిపాలనలో బ్రహ్మాండంగా ఉంది, మన పరిపాలనలో ఇరగదీసేసాం, అందరూ సంతోషంగా ఉన్నారంటే ఇదేనా? దస్తగిరిని చెప్పనండి ఆ మాట, సంతోషంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరిని బెదిరించిన మాట వాస్తవమని చెప్పేసి ఇప్పుడు ఏదైతే కేసు నమోదైందో మరి ఇది ఏం జరుగుద్దో, ఎంతవరకు వెళ్ళిద్దో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దస్తగిరి చెప్పినవన్నీ కూడా వాస్తవాలే, మరి ఆయన జైల్లో ఉన్నప్పుడు బెదిరించారని చెప్పేసి ఇప్పుడు కేసు ఏదైతే నమోదైందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.